నమస్తే అండి, నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్ఫుల్ హాస్పిటల్ చైర్మన్ తో పాటు సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్ ని, ఇప్పుడు గుంటూరు గాట్ టాలెంట్ అనే క్రియేటర్ ని కూడా. ఈ టాలెంట్ షో దాదాపుగా డిసెంబర్ ఫస్ట్ కి కూడా నడిచింది. థర్టీ ఎంట్రీస్ తో చాలా సక్సెస్ఫుల్ అయింది. ఈ రోజు డిసెంబర్ ఎయిత్ నాడు ఆదివారమే ఈ రోజు కూడా చాలా ఎంట్రీస్ వస్తున్నాయి. ఇంకా కూడా ఎంట్రీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సాయంత్రం వరకు. ఇప్పుడు మేము టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసామండి. రాత్రి ఎనిమిది అయినా తొమ్మిది అయినా మేము ఉంటాము. అండ్ మీరందరూ వచ్చి ఈ టాలెంట్ షోలో పాల్గొనాలని నేను మీకు మీన్స్ విన్నపం చేస్తున్నాను. సో ఈ డాన్స్ షో ఇంకా డాన్స్ షో అనే కాదు, ప్రతి టాలెంట్ ని మేము ఇక్కడ చూస్తున్నాము, ప్రదర్శిస్తున్నారు. గుంటూరు స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, అందరూ వచ్చి ప్రతి age category, no age limit అండి. ఈ టాలెంట్ షో గుంటూరు కోసం నేను పెట్టానండి. సో అందరూ ఈ టాలెంట్ షోలో వచ్చి పాల్గొనండి. అండ్ ఎక్సైటింగ్ ప్రైజెస్ ఉంటాయి. ఈ సెమీఫైనల్స్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ న జరిగిద్ది.
డిసెంబర్ నైన్త్ నాడు అందరికి టాస్క్స్ ఇస్తామండి సెమీఫైనల్స్ కోసము. ఆ సెమీఫైనల్స్ లో ఎవరైతే ముందుకెళ్లారో సెమీఫైనల్స్ రోజు రావచ్చు. సెమీఫైనల్స్ రోజు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయండి. ఎవరైతే పర్ఫార్మెన్సెస్ చేసి మాకు మెప్పిస్తారో వాళ్ళకి wild card entry direct finals కి తీసుకెళ్తాము. ఫైనల్స్ వచ్చేసి డిసెంబర్ ట్వంటీ సెకండ్ నాడు ఉంటాయండి. సో డిసెంబర్ ట్వంటీ సెకండ్ కి ఫైనల్స్ జరిగిన తర్వాత ఎవరైతే విన్నర్స్ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి టెన్ థౌసండ్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఫైవ్ థౌసండ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి three thousand and two consolation prizes thousand thousand. దాంతో పాటు G G T momentum certificate and medal దొరుకుతాయండి. సో ఆ రోజు డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ నాడు పెద్ద కల్చరల్ ఈవెంట్ లో సెలబ్రిటీస్ తో వాళ్ళకి గ్రాండ్ గా విన్నర్స్ కి సెలబ్రేషన్ లాగా విన్నర్స్ కి గిఫ్ట్స్ ఇస్తామండి. ప్రెజెంటేషన్స్ వాళ్ళకి ఒక స్పెషల్ ఈవెంట్ లాగా చేస్తాము. సో వాళ్ళ లైఫ్ లోనే ఒక మెమరబుల్ ఈవెంట్ లాగా అది ఉంటుందని ఆశిస్తున్నాను. So please all Guntur people, please come forward and your kids and మీరే ఎవరైతే చాలా టాలెంట్ తో ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి ఈ ఫ్లోర్ ని మీరు యూజ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఈ గుంటూరు గాట్ టాలెంట్ ని మీకోసమే పెట్టామండి. సో అందరూ రండి అండ్ పార్టిసిపేట్ చేయండి. దీన్ని సక్సెస్ఫుల్ చేద్దాము అందరం కలిసి. Thank you so much.
వందనాలు తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా మేము జడ్జీలుగా మాకు ఒక బాధ్యత అప్పగించారు కాబట్టి మా జడ్జిమెంట్ మాత్రం అందరికీ ఎటువంటి పక్షపాతం లేకుండా మేము మనస్ఫూర్తిగా చేస్తాము. ఆ రోజు ఇరవై ఆరో తారీఖు ఈ విన్నర్స్ మొత్తం ఆ రోజు మొత్తం పై డిస్ట్రిబ్యూషన్లో చూద్దరు. కానీ ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ గారికి కళాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నేను మీ జూనియర్ జానీ మాస్టర్ని. ఆ, ఈ రోజు గుంటూరులో సలాం నమస్తే గుంటూరు ఆధ్వర్యంలో సొసైటీ వాళ్ళందరూ కలిసి ఒక మంచి డాన్స్ కాంపిటీషన్స్, అలానే చాలా dance competition, drawing, essay writing and mehndi, అలానే స్టాండప్ కామెడీ ఇలాంటి చాలా చాలా ఈవెంట్స్ పెడుతున్నారు. సో పార్టిసిపేట్ అంతా చాలా బాగుంది. ఆ, ఇదంతా మన సమర్ సుల్తానా మేడం గారు అరేంజ్ చేశారు. చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. టాలెంట్ లేని వాళ్ళు అందరూ, టాలెంట్ ఉన్న వాళ్ళందరూ ఒక చోటు ఉంటున్నారు. ఇలాంటి ఒక మంచి ప్లాట్ఫామ్ అనేసి నేను చెప్తున్నాను. పార్టిసిపేట్ అంతా బాగుంది. మేము మా న్యాయపూర్తంగానే మేము మార్క్స్ ఇస్తున్నాము. వాళ్ళ టాలెంట్ ఆ ప్రతిదీ మేము చూస్ చేస్తూ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదని జడ్జ్మెంట్స్ మా పరంగా మేము న్యాయంగా చేస్తున్నాము. Thank you so much అందరు.